హాయ్ అందరికీ. ఈరోజు నా డైలీ workout ఎలా ఉంటుందో మీకు చూపెడతాను. ఎట్ the same time నేను తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది workout ఆఫ్టర్. ప్రతి ఒక్కరి లైఫ్లో workout అనేది చాలా ఇంపార్టెంట్. workout చేసే ముందు మనం ఎవ్రీడే జస్ట్ వార్మప్ చేసుకోవాలి ట్వంటీ మినిట్స్. ఆ ట్వంటీ మినిట్స్ వార్మప్ ఎలా ఉండాలంటే మన బ్రీతింగ్ పవర్, మన స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అయ్యేలా ఉండాలి. నేను ఇప్పుడు స్కిప్పింగ్ చేస్తున్నాను. నేను డైలీ త్రీ హండ్రెడ్ స్కిప్పింగ్ చేస్తాను ఫైవ్ are six సెట్స్లో. స్కిప్పింగ్ వలన మన బ్రీతింగ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నేను స్కిప్పింగ్ ఆఫ్టర్ డైలీ ఖచ్చితంగా పుల్లప్స్ చేస్తాను. డైలీ నేను పుల్లప్స్ ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ చేస్తాను. ఇది కూడా నేను సెట్స్ వైజ్ చేస్తాను. టూ are three sets తీసుకుంటాను. మనం పుల్లప్స్ చేయడం వల్ల మన ఓవరాల్ బాడీ వెయిట్ మన హ్యాండ్స్తోనే మనం లిఫ్ట్ చేస్తాం. దీని వలన మన కోర్ స్ట్రెంగ్త్ అలాగే మన ఆర్మ్ స్ట్రెంగ్త్ కూడా చాలా వరకు ఇంక్రీజ్ అవుతుంది. మీరు కూడా రెగ్యులర్గా మీ వార్మప్లో ఖచ్చితంగా పుల్లప్స్ యాడ్ చేసుకోండి. ఇది కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగే. పుల్లప్స్ ఆఫ్టర్ నేను డిప్స్ పొజిషన్ డైలీ ఖచ్చితంగా చేస్తాను. డిప్స్ పొజిషన్లో మనం డైలీ డిప్స్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ చేయండి. అలా చేయడం వల్ల మనకు ఓవరాల్ బాడీ యొక్క ఫిట్నెస్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. నేను ఈ త్రీ వేరియేషన్స్ ఖచ్చితంగా మార్నింగ్ వార్మప్లో ఖచ్చితంగా స్కిప్పింగు, పుల్లప్స్, డిప్స్ ఖచ్చితంగా యాడ్ చేసుకుంటా. Then after ఈరోజు నేను బైసప్ workout చేద్దాం అనుకుంటున్నాను. నేను నా వార్మప్ ఆఫ్టర్ నేను ఈరోజు బైసప్ workout workout చేస్తాను. అది ఎలా ఉంటుందో చూడండి. workout అనేది చాలా ఎంజాయ్గా చేయాలి. చాలామంది workout అనగానే ఏదో దాన్ని హార్డ్ టాస్క్గా తీసుకుంటారు. మీరు workout ని చాలా ఎంజాయ్గా చేయడం చాలా ఇంపార్టెంట్. నేను బైసప్ workout చేద్దామని డిసైడ్ అయ్యి ఈరోజు బైసప్ workout స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను రాడ్తోని మన బైసప్ workout చేసి తర్వాత డంబెల్ కర్ల్స్ చేశాను. స్ట్రేట్ రాడ్ ఆఫ్టర్ నేను బైసప్ కర్ల్ చేశాను.
ఫిట్నెస్ ప్రపంచంలో మనం చేసే workout ప్రతిదీ ప్రాపర్ ఫార్మేషన్లో చేయాలి. మనం మజిల్ పంప్ అవ్వాలంటే మనం చేసేది పర్ఫెక్ట్గా ఉండాలి. మనం ఒక వేరియేషన్ కంప్లీట్ చేశాక ఇంకో వేరియేషన్కి ఖచ్చితంగా థర్టీ సెకండ్స్ గ్యాప్ ఇవ్వాలి. మనం workout చేస్తున్నప్పుడే మనం చేసే workout అది మన మజిల్ మీద పడుతుందా లేదా మన బ్రెయిన్ చెప్తూ ఉంటుంది. మన మజిల్ అనేది పంప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది మనం workout ప్రాపర్గా చే మీరు చూస్తుంది బైసప్ workout లో బెస్ట్ వేరియేషన్. నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి డంబెల్తో హ్యామర్ కర్ల్స్. ఈ హ్యామర్ కర్ల్స్ చేయడం వల్ల మన బైసప్స్ వచ్చేసి బిగ్గర్ సైజ్ అవుతాయి. ఎట్ the same time మన బైసప్ వచ్చేసి లుకింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. బైసప్లో నేను నెక్స్ట్ వేరియేషన్ కేబుల్ రోప్తో చేస్తున్నాను. మనం రెగ్యులర్గా బైసప్ workout చేస్తూ ఉంటాం. చేసేటప్పుడు ఒకటే వేరియేషన్ కాకుండా ఇలా డిఫరెంట్ వేరియేషన్ చేయడం వల్ల కూడా మజిల్ మీద ఎక్సలెంట్గా ఇంప్రూవ్మెంట్ అవుపడుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను చేసిన workout వీడియో మీరు చూశారు. ఇప్పుడు నేను workout ఆఫ్టర్ తీసుకునే బ్రేక్ఫాస్ట్, నేను తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఎక్కువగా ప్రోటీన్ ఉండేలాగా చూసుకుంటాను. ఇప్పుడు మన మిల్ మేకర్ తీసుకుంటున్నాను. మిల్ మేకర్ వచ్చేసి ఇవి ఫిఫ్టీ గ్రామ్స్. మిల్ మేకర్లో టూ ఎగ్స్ తీసుకుంటున్నాను.
ఇందులో నేను టూ బ్రౌన్ ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో లైట్గా పసుపు వేసుకున్నాను, కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇదంతా మనం మిక్సీకి వేసుకోవాలి. ఒక వన్ మినిట్ మిక్సీకి వేసుకున్నాక మన ఎగ్ మొత్తం, ఎగ్ మిల్ మేకర్ మొత్తం షేక్ అవుతుంది. Then after మనం ఒక ప్యాన్లోకి ఇప్పుడు ఒక ప్యాన్లోకి మనం ఒక స్పూను ప్యూర్ గీ, నెయ్యి చాలా ఇంపార్టెంట్ మన బాడీ స్ట్రెంత్కి, కాల్షియంకి చాలా ఇంపార్టెంట్, ఎనర్జీకి. ఇందులో ఎగ్స్, సోయా చంక్స్ మొత్తం మనము మిక్సీకి వేసుకున్నాక ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. లైట్గా మనం పైనుంచి ఆనియన్స్, లైట్గా మనం క్యారెట్ చాప్ చేసుకోవాలి దీని మీద. ఇది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్రోటీన్ ఫుడ్. మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామంటే వితౌట్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయొద్దు. ఓన్లీ మనం ఇడ్లీలే తింటే అది ఎక్కువ కార్బోహైడ్రేటే వస్తుంది. ఇట్లా అన్ని రకాలు ప్రోటీన్ ఉండేటట్టు, కార్బోహైడ్రేట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్రెండ్స్, మన హెల్తీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇది రెగ్యులర్గా తీసుకోండి గైస్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఎనర్జీ ఫుడ్ ఇది. రెగ్యులర్గా మీరు కూడా ఇలాంటి హెల్తీ డైట్ ఫాలో కాండి. ఇది జస్ట్ ట్వంటీ రూపీస్లోనే కంప్లీట్ అవుతుంది. లో బడ్జెట్లో హై ఎనర్జీ ఫుడ్ ఇది. దీంట్లో two brown eggs, fifty grams meal maker, two spoons pure నెయ్యి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆనియన్, కొరియాండర్ మీ లైక్ని బట్టి. కొద్దిగా నేను క్యారెట్ కూడా వేసాను. ఇది healthy and energy food guys. రెగ్యులర్గా ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఎనర్జీగా ఉండండి. Keep fit. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel guys. జై హింద్.